ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు ఎవరైతే పూజిస్తారో వారికి మళ్ళీ జన్మ లేదు అని ఆ పరమాత్ముడు మనకు చెప్పుచున్నాడు. కాబట్టి గురు ధ్యానము వలన కీర్తి కలుగును, గురు ధ్యానము వలన యశస్సు కలుగును, గురు ధ్యానం వలన ఎన్నో వివిధ రకాల ఫలితాలు గురువు ఇచ్చును. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. మనము పూజ చేసేటప్పుడు ఎన్నో వివిధ పుష్పాలు, ఎన్నో వివిధ పండ్లు, ఫలాలు ఎన్నో తెచ్చి ఆ పరమాత్ముని చెంత పెట్టి మళ్ళీ మనమే స్వీకరిస్తాం. కొందరు అనుకుంటారు అంటే మనం పెట్టే నైవేద్యం పరమాత్ముడు తింటడా, తినడే కదా అని కొందరికి అపోహ కలుగుతూ ఉంటుంది. ఇది నేను ఒక గురువుగారు చెప్పే కాడ నేను విని నేను కూడా పాటిస్తున్నాను. ఎలా అంటే ఈ బుక్కులో ఉన్న అక్షరాలు ఏ విధంగానైతే తరగకుండా మనం హృదయంలోకి మన మైండ్లోకి వచ్చి ఎలాగైతే నిలిచిపోతున్నాయో, పరమాత్ముడు కూడా స్వీకరించే నైవేద్యం కూడా తరగకుండా అదే విధంగా మళ్ళా మనకి ఇస్తాడు. కాబట్టి దీనిని పరమాత్ముడు నైవేద్యం తింటున్నాడా తింటలేడా అనే అపోహ తీసివేసి పరమాత్మునికి పెట్టిన నైవేద్యం మళ్ళీ మనం స్వీకరిస్తే ఎంతో పూర్వజన్మ సుకృత ఫలం కలుగును. కాబట్టి అలాంటి అపోహలన్నీ తీసివేసి ఈ యొక్క పరమాత్ముని చెంత నైవేద్యం ఉంటే నైవేద్యం, నీళ్ళు ఉంటే నీళ్ళు, చక్కెర ఉంటే చక్కెర, పప్పు ఉంటే పప్పు, ఎన్నో మీకు తోసినవి ఆ పరమాత్ముని చెంత పెట్టాలి కంపల్సరీ.
అందుకే గురువు సర్వాంతర్యామి. గురువు లేని చోటు లేదు కాబట్టి మనము కూడా ఈ విధానంగానే మనము కూడా పరమాత్ముని చెంతనే ఉన్నాం కాబట్టి మనము కూడా సందు లేకుండా ఆ పరమాత్ముని ఆదరించాలి. అందుకొరకే ఒక పాట. నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి, నీ పాదమే నమ్మి నీ సేవ చేసితి, నీ పాల పడి తిని నా పాలి దైవమా, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి. ఎన్నెన్నో విధముల నిన్ను వేడుచుంటి, కన్నడ చేయక నన్ను బ్రగుము తండ్రి, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి. మాట దప్పను తండ్రి మదిలో నానే వేళ, మాట దప్పను తండ్రి మదిలో నానే వేళ, సూటిగా నీ బోధ నాటేను నా మదికి, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి. ద్వాదశి షోడశి ద్వయమంత్రములు తెలిపి, ద్వాదశి షోడశి ద్వయమంత్రములు తెలిపి, సాధన మీరిన సంపాదించిన తండ్రి, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి. వాసిగా హనుమయార్య వనరుగా నీ కృపచే, వాసిగా హనుమయార్య వనరుగా నీ కృపచే, బాసేను నా జన్మ పరమార్థమ మారేను, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి. ధరబెల్లం పెల్లిలో స్థిరముగా నెల్లప్పుడు, ధరబెల్లం పెల్లిలో స్థిరముగా నెల్లప్పుడు, విరివిరిగా పొదిరెడ్డి విశ్రాంతిగా నిలిచే, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి, నీ పాదమే నమ్మితి శ్రీ గురువరా, నీ పాదమే నమ్మితి.
ఈ విధంగా పరమాత్ముని పాదాల చెంత చేరితే అక్కడే అన్ని పాదాల చెంతనే గంగా యమున ప్రతి ఒక్కటి గురువు దగ్గరనే లభించును. మనం తినే తిండి కానుంచి ప్రతి ఒక్కటి గురువు పాదాల దగ్గరనే ఉన్నాయి కాబట్టి మనము కూడా గురువు చెంత చేరి ఎన్నో వివిధ పూజలు చేసి ఆ గురువు గారికి ఆనందం చేస్తే మనకు కూడా ఆనందం చేస్తుంది. ఎంత చేసినా కానీ కర్మ అనేది వదులుతలేదే అంటే మనం ఎన్నో జన్మల నుంచి చేసుకుంటూ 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 వస్తున్నాం కాబట్టి ఈ జన్మలోనే ఒకసారి కడతీరాలంటే తేరవు కాబట్టి కొన్ని బాకీ ఉన్నాయి కూడా మళ్ళీ ఇంకో జన్మలో కూడా పరమాత్ముడు తీర్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ అయితే మళ్ళా మనం చూడబోతున్నామా, ఇది చేస్తే ఏమవుతుంది, మనం ఏమన్నా చనిపోయిన తర్వాత మనం ఏమైనా చూస్తున్నామా అనే ఒక విధానంగా మనం ఉంటున్నాం. కాబట్టి పరమాత్ముడు కూడా ఏమో ఈ జన్మలన్న చక్కగా ఉంటే నా శిష్యుడు ఈ జన్మలోనే కడతీర్చుతాం, మరి వాని కర్మ, ఆ కర్మ అనేది గురువుకు కూడా తెలియదు కాబట్టి ఆ కర్మ అనేది వదిలిపెట్టిన బాణం, ఆ వదిలిపెట్టిన బాణం ఆ గురువు చేతిలో కూడా లేదు. ఎందుకంటే తుడిసి వేస్తాడు, కర్మ అనేది తుడిసి వేస్తాడు.